రామలక్ష్మి పూజారితో చెప్పడంతో కొబ్బరికాయ ముడుపు కట్టమ్మా, బాధలన్నీ తీరిపోతాయి, కొన్ని రోజుల తర్వాత వచ్చి నువ్వే నా బాధలన్నీ తీరిపోయాయని చెప్తావు అని రామలక్ష్మితో చెప్పడంతో రామలక్ష్మి ముడుపు కట్టడానికి చెట్టు దగ్గరికి రాగానే ఆల్రెడీ ఇదంతా వినేసి శౌర్య ముడుపు కడుతూ ఉంటాడు. వెంటనే రామలక్ష్మి ఆ ముడుపుని తీసుకుని నేలకి విసిరి కొట్టేస్తుంది. ఎంత పని చేసావు రామలక్ష్మి, నేను ముడుపు కడుతూ ఉంటే ఇలా నేలపాలు చేస్తావా అని శౌర్య అంటే, నన్ను పెళ్లి చేసుకుంటాను ఇల్లరికం వస్తానని మా అమ్మకు చెప్పింది చాలదా, ఇప్పుడు దేవుడికి కూడా చెప్పుకొని ఇలా ముడుపు కట్టాలని చూస్తున్నావా? నేనైతే నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, నువ్వు నా ఇంటికి రాలేవు అని రామలక్ష్మి చెప్తుంటే, అయ్యో రామ, మనమిద్దరము కలవాలని కాదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని కాదు నేను ఈ ముడుపు కట్టేది. నువ్వు ఏదైతే బాధపడుతూ ముడుపు ముడుపు కట్టాలనుకున్నావో నేను కూడా అదే కోరుకుంటూ ముడుపు కడుతున్నాను అని శౌర్య చెప్తాడు. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తీరాలనే నేను కోరుకున్నాను అని శౌర్య అంటే, కథలు బాగానే అల్లుతున్నావే అని రామలక్ష్మి అంటుంది. కావాలంటే అక్కడ చీటీ ఉంది కదా, దానిని చదువు రామా, నీకే తెలుస్తుంది అని శౌర్య అనడంతో కింద పడిపోయిన చీటీని కాస్త తీసుకువచ్చి రామలక్ష్మి చదువుతూ ఉంటుంది. రామలక్ష్మి కష్టాలన్నీ తీరిపోవాలి, రామలక్ష్మి ఏదైతే కోరుకుందో అది తీరేలా చూడు దేవుడా, రామలక్ష్మి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అందులో రాసి ఉంటుంది. అది చదివి శౌర్య మంచితనాన్ని, శౌర్య తప్పు చేయలేదన్న దాన్ని తెలుసుకొని రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. నీ మనసులో ఏం కోరిక ఉందో నాకు తెలియదు రామా, కానీ నేను మాత్రం నీ మనసులో ఉన్న కోరిక మనస్ఫూర్తిగా తీరాలనే ఇలా ముడుపు కట్టాను. నీకు ఇంత ఆవేశం ఏంటి రామా? నా మీద కోపం చూపిస్తే చూపించావు, నీ కోపం ఆ ముడుపు మీద కూడా ఏంటి? ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని శౌర్య బాధపడుతూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి చీటీని చూసుకుని కింద పడిన ముడుపుని చేతులోకి తీసుకొని చాలా చాలా బా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. దేవుడి దగ్గర అక్కడే చెట్టు దగ్గర పెట్టేసి ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి పరిగెత్తుకుంటూ పూజారి దగ్గరికి వచ్చి, చూడండి, నాతో పాటే ఒక అబ్బాయి వచ్చాడు కదా, నేను ఏదైతే కోరుకున్నానో అది నెరవేరాలని చెప్పి ముడుపు కడుతూ ఉంటే నేనే తెలుసుకోకుండా దానిని కింద పడేశాను. ఇప్పుడు నా కోరిక ఎప్పటికీ తీరదా? మా అమ్మ నాన్నలు ఎప్పటికీ కలవరా అని రామలక్ష్మి చాలా ఏడుస్తూ చెప్తుంది. ఏంటమ్మా అని పూజారి గారు అడగడంతో, అంటే నేను ఎప్పటికీ ఇలా ఏడుస్తూనే ఉంటానా? ఆ దేవుడికి కోపం వస్తుందా చెప్పండి పంతులు గారు అని రామలక్ష్మి అడగడంతో, అలా దేవుడేమీ శిక్షించడమ్మా, పొరపాటున నువ్వు తెలియక చేసిన తప్పు కదా ఇది, కాబట్టి దీనికి ఒక పరిహారం కూడా ఉంటుంది, అది చేసేస్తే సరిపోతుంది, ఆ దేవుడు కూడా క్షమించేస్తాడులే అని చెప్పడంతో, ఏంటో చెప్పండి పంతులు గారు అని రామలక్ష్మి అంటుంది. అక్కడ కోనేరు ఉంది కదమ్మా, దాంట్లో మూడుసార్లు మునిగేసి నువ్వు చేసిన తప్పుని చెప్పుకొని తర్వాత ఈ గర్భగుడి చుట్టూ తొమ్మిది అంగ ప్రదక్షిణలు చెయ్యమ్మా, అప్పుడు పరిహారం పూర్తయిపోతుంది అని పూజారి గారు చెప్పడంతో, అప్పుడు ఆ దోషం పోతుందా, ఆ దేవుడు నువ్వు కోరుకున్న కోరికని నెరవేరుస్తాడమ్మా అని చెప్తాడు. అలాగేనని రామలక్ష్మి వెళ్తుంది. రామలక్ష్మి కోనేట్లో మునగటానికి కోనేట్లోకి దిగ దిగగానే అప్పుడే శౌర్య ఇంటికి వెళ్ళిపోదామని బైక్ దగ్గరికి వస్తాడు.
అయితే రామలక్ష్మి స్కూటీ కీస్ కీస్ని అలాగే పెట్టి మర్చిపోయి గుడిలోకి వెళ్ళిపోయి ఉంటుంది. అప్పుడే ఒక దొంగ విధవ రామలక్ష్మి స్కూటీకి తాళాలు ఉండటం చూసేసి స్కూటీని తీసుకువెళ్ళపోదామని చూ స్కూటీపై ఎక్కుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే బైక్ దగ్గరికి వచ్చిన శౌర్య రామలక్ష్మి స్కూటీని వాడిని చూసేసి, రేయ్ ఎవర్రా నువ్వు, ఏంట్రా ఇక్కడ ఉన్నావు, ఎందుకున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటే, సార్ అది స్కూటీ బాగుందని చూస్తున్నా సార్ అని వాడు అబద్ధాలు చెప్తూ ఉంటాడు. రేయ్ దొంగ విధవ, నువ్వు కొట్టేయటానికే కదా వచ్చావు, వెళ్ళరా వెళ్ళు అని శౌర్య అరిచి పంపించేస్తాడు. అయితే వెళ్తున్న శౌర్య రామలక్ష్మి స్కూటీకి అలాగే ఉండడం చూసి వాటిని తీసుకుని, మేడం గారు స్కూటీ కీస్ ఇక్కడ పెట్టి వెళ్ళారా, వాడేమో ఇది చూసి కొట్టేయాలని ఈ స్కూటీపై కన్ను వేశాడు అని స్కూటీ కీస్ని చేతిలోకి తీసుకుని రామలక్ష్మికి ఇద్దామని లోపలికి వస్తూ ఉంటాడు. అయితే రామలక్ష్మి గుడిలో ఎక్కడా కనపడకపోవడంతో రామ ఎక్కడా అని కీస్ పట్టుకొని గుడంతా వెతుకుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే రామలక్ష్మి కోనేట్లోకి దిగగానే అస్మిత నీళ్ళల్లోకి వెళ్ళి రామలక్ష్మిని కోనేట్లోకి లోపలికి లాగేస్తూ ఉంటుంది. దాంతో రామలక్ష్మికి ఊపిరాడక నీళ్ళలోకి వెళ్ళిపోతూ తేలుతూ కొట్టుకుంటూ చేతులు కొట్టుకుంటూ పైకి తేలుతూ గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే శౌర్య అటుగా వెళ్తూ చేతుల్ని చూస్తాడు. అవి రామలక్ష్మి చేతులే అని శౌర్యకి అర్థమైపోతాయి. రామ రామ అంటూ వెంటనే శౌర్య కోనేటిలోకి దిగి రామలక్ష్మిని కాపాడి బయటికి తీసుకువస్తాడు. అయితే శౌర్య చూడకుండా అస్మిత అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది, వేరొక వైపు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శౌర్య రామలక్ష్మిని కాపాడి అక్కడ మెట్లపై పడుకోబెట్టి రామ కళ్ళు తెరువు కళ్ళు తెరువు అని అరుస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపలే జనాలందరూ కూడా చుట్టూ మూగేసి ఉంటారు. అయితే రామలక్ష్మి స్పృహ కోల్పోయి అలాగే పడిపోయి ఉంటాడు. కళ్ళు తెరువు రామ కళ్ళు తెరువు అని శౌర్య పిలుస్తూ ఉంటాడు. నీళ్లు బాగా మింగేసినట్లు ఉంది బాబు, అందుకే కళ్ళు తెరవటం లేదు, నీళ్ళని కక్కించేసాయి అని ఒక అతను చెప్తాడు. అప్పుడే శౌర్య రామలక్ష్మి చే చేయిపై తన చేతిని పెట్టి తాను డైరెక్ట్గా రామలక్ష్మి కడుపుపై చేయి పెట్టకుండా రామలక్ష్మి చేతిపై చేయి పెట్టి కడుపుని నొక్కుతాడు. దాంతో రామలక్ష్మి కాస్త నీళ్ళని బయటికి ఊసేస్తుంది. అప్పుడే రామలక్ష్మికి మెలకువ వచ్చేసి చుట్టూ జనాలు మూగి ఉండడంతో శౌర్య వైపు జనాల వైపు చూస్తూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చూడమ్మా, నువ్వు కోనేట్లో మునిగిపోతూ ఉంటే ఇదిగో ఈ బాబే నిన్ను కాపాడాడు, ఈ బాబు కనుక నిన్ను కాపాడకపోయి ఉంటే ఈ పాటికి నువ్వు ప్రాణాలు కోల్పోయి ఉండేదానివి అమ్మా అని అక్కడ ఉన్న జనాలందరూ చెప్తూ ఉంటారు. రామా నువ్వు బాగానే ఉన్నావు కదా, అసలు నువ్వు కోనేట్లోకి ఎందుకు దిగావు అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటే, ముడుపు నేలపాలు చేసేశాను కదా, అందుకు పరిహారంగా కోనేట్లో మూడు సార్లు మునిగేసి దేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేయమని పూజారి గారు చెప్పారు, అందుకే నేను కోనేట్లోకి దిగాను. రెండు మునకలు వేయగానే మూడో మునక మునిగే టైంకి ఎవరో నన్ను కాళ్ళు పట్టి లోపలికి లాగినట్లు అనిపించింది, నేను మునిగిపోయాను అని రామలక్ష్మి చెప్తుంది. అప్పుడే అస్మిత జనాల్లో నుంచి అటుగా వెళ్తూ వీళ్ళద్దరి వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఎవరో నన్ను చంపాలని నా ప్రాణాలు తీయాలని ఇలా నీళ్ళల్లోకి లాగేశారు, ఎవరో లాగేశారు అని రామలక్ష్మి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది.
చూడండి, ఈ అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను, మీరందరూ వెళ్ళిపోండి అని శౌర్య చెప్పడంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామ రా, నీళ్ళల్లోకి మూడో మునక వేద్దువు, నీళ్ళల్లో ఎవరు కూడా లేరు అని శౌర్య చెప్తాడు. లేదు, నీళ్ళల్లో ఎవరో ఉన్నారు, నన్ను చంపాలని చూస్తున్నారు అని రామలక్ష్మి అంటుంది. అయ్యో, నేను చెప్తున్నాను కదా రామ, నీళ్ళల్లో ఎవరూ లేరు, నీదంతా కూడా నీ అపోహ, నువ్వే లోతులోకి వెళ్ళిపోయి పోయావు, నీళ్ళల్లో నిన్ను ఎవరూ లాగలేదు అని శౌర్య చెప్తాడు. లేదు లేదు, నన్ను ఎవరో లాగేశారు అని రామలక్ష్మి చెప్తున్నా కూడా శౌర్య అస్సలు వినకుండా, లేదు నీకు ఈత రాదు కాబట్టి లోపలికి వెళ్ళిపోయి నువ్వు మునిగిపోయావు, ఇదిగో నీ స్కూటీ కీస్, ఇవి ఇవి కూడా స్కూటీకే మర్చిపోయావు, ఈ తాళాలు నీకు ఇద్దామని నేను ఇలా వెనక్కి తిరిగి వచ్చాను, అప్పుడే నువ్వు మునిగిపోతూ ఉంటే నేను చూసి నిన్ను కాపాడాను, నువ్వు స్కూటీ కీస్ మర్చిపోయినట్లే ఇది కూడా అపోహపడుతున్నావు, నువ్వే లోపలికి వెళ్ళిపోయి ఉంటావు అని శౌర్య చెప్తాడు. నీకు క్లారిటీగా చెప్పాలి కదా, అందుకే ఈ కీస్ని చేతిలో పెట్టాను, లేకపోతే నువ్వే నా ప్రాణాలు తీయటానికి ఇక్కడికి వచ్చావు అని చెప్పి లేనిపోని అనుమానాలు పెట్టుకొని నన్ను ఇరికించడానికి కూడా చూస్తావు, పోలీసు వాళ్లకు రాని లేనిపోని డౌట్లు కూడా వస్తూ ఉంటాయి కదా, అందుకే క్లారిటీ ఇస్తున్నాను నీకు అని శౌర్య చెప్పి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి రియలైజ్ అవుతున్నట్లు కొంచెం బాధపడుతూ ఉంటుంది. తర్వాత రఘురామ్ తోటలో కూర్చొని గొప్పెడు కొబ్బరి బొండం తాగిన తర్వాత కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి రఘురామ్ కళ్ళు మూసుకొని ఉండటం వల్ల రఘురామ్ చెప్పుల్ని చేతిలో పట్టుకొని వెనక దాచిపెట్టుకొని పెద్దనాన్న అని పిలవడంతో ఒక్కసారిగా రఘురామ్ కళ్ళు తెరిచి చాలా కోపంగా చూస్తూ ఉంటే, పెద్దనాన్న నేను మీతో మాట్లాడాలి అని ఆద్య అంటుంది. అప్పుడే రఘురామ్ వెళ్ళిపోదామని చెప్పుల కోసం వెతుక్కుంటూ ఉంటే, రే ఇక్కడే కదా నా చెప్పులు పెట్టాలి, ఎక్కడ్రా ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటాడు. అవునయ్యా ఇక్కడే ఉండాలి అని పనివాళ్ళు కూడా చెప్ వెతుకుతూ ఉంటారు. అయితే ఆద్య ఏమో వెనకాలే దాచిపెట్టుకున్న సంగతి రఘురామ్కి తెలియదు. దాంతో రఘురామ్ కోపంగా రెండు అడుగులు ముందుకు వెళ్తాడు. పెద్దనాన్న నేను మీ నీతో మాట్లాడాలి పెద్దనాన్న, దయచేసి నేను చెప్పేది వినండి పెద్దనాన్న, జరిగిన దాంట్లో నా తప్పేమి మీకు మీకు కనిపించవచ్చు, కానీ వేరే దారి లేక మేము అలా చేయాల్సి వచ్చింది. మన ఇంటి పరువు తీయాలని మీరు తలదించుకునేలా చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. ఇంతవరకు వస్తుందని నేను అసలు అనుకోలేదు పెద్దనాన్న. పెద్దనాన్న ఇప్పుడు ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరికింది పెద్దనాన్న. శౌర్య ఉన్నాడు కదా, రామలక్ష్మిని పెళ్లి చేసుకుని ఇల్లరికం రావటానికి పెద్దమ్మతో మాట్లాడి ఒప్పుకున్నాడు పెద్దనాన్న, ఒప్పుకున్నాడు. ఈ విషయం పెద్దమ్మకి చెప్పాడు పెద్దనాన్న అని ఆద్య చెప్తుంది. వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఒప్పుకున్నారంట. ఇప్పుడు రామలక్ష్మి శౌర్యల పెళ్ళి జరిగిపోతే మనకు ఎటువంటి ఇబ్బందులు రావు, తలదించుకునే పరిస్థితి కూడా రాదు కదా. ఈ విషయం పెద్దమ్మ మీతో మాట్లాడదామని ప్రయత్నిస్తే మీరేమో మాట్లాడలేదు, ఒక్కసారి అర్థం చేసుకోండి పెద్దనాన్న అని ఆద్య చెప్తుంది. అప్పుడు రఘురామ్ చెట్టుకి ఒక అద్దం కట్టి పెడితే ఆ అద్దంలో తనను తాను చేసుకుంటూ, ఛీ ఒక బ్రతుకేనట్రనిది, ఏం బ్రతుకురానిది, నీకు ఇంట్లోనూ ప్రశాంతత లేదు, తోటకు వస్తే తోటలోనూ ప్రశాంతత లేదు.
కట్టుకున్న భార్య గీత దాటి నీకు ద్రోహం చేస్తుంది. కన్న కూతురు కూడా నీకు ద్రోహం చేసింది. కొడుకులా పెంచుకున్నవాడు కూడా నీకు ద్రోహం చేశాడు. పెద్దనాన్న అన్న పిలుపుకి నువ్వు ఉప్పొంగిపోయావు. కానీ ఆ పిలుపు కూడా నిన్ను పగపట్టినట్లు మోసం చేసింది అని రఘురామ్ అంటే, పగ కాదు పెద్దనాన్న ప్రేమ అని ఆద్య అంటుంది. చాలే ఆపు పీటల మీద కూర్చోవటానికి. ముందే నీకు శ్రీనునిచ్చి పెళ్లి చేస్తామని చాలాసార్లు అడిగాము. చెల్లెలు పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టమేనని చెప్పి ఊరందరి ముందు నువ్వు పీటల మీద కూర్చొని వాడిని తీసుకువెళ్ళి తాళి కట్టించుకున్నావంటే ఇది నేను తల తలదించుకునేలా చేయడానికే కదా, ఇది పగే అంటారు అని తలదించుకునేదానికే ఇలా చేశారని రఘురామ్ అంటాడు.